నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవలు చిరస్మరణీయమని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. గురువారం మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ నేతాజీ నగర్లోని పార్కు యందు మహనీయుల నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డిలు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవలు చిరస్మరణీయమని అన్నారు.
శాసనసభ్యులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, సాయి గారు, సీతారాముడి గారు, వినోద్ గారు, కాలనీ పెద్దలందరికీ పేరు పైన నమస్కారం. చిన్న పార్కు
ప్రెసిడెంట్.
ఇస్తే లిస్ట్ ఇస్తే అన్ని చదువుతా ఇంద్రపాల్ గారు. ఇంత చిన్న పార్కులో గొప్ప విగ్రహాన్ని పెట్టిండ్రు. అంటే మన దేశభక్తికి ఇప్పటికీ మనకున్న కమిట్మెంట్కి నిదర్శనం ఇది. ఎప్పుడు కూడా మహనీయుల యొక్క విగ్రహాలని ప్రదర్శించుకోవడం అంటే వాళ్ళ గత చరిత్రని, గత స్మృతుల్ని రాబోయే తరాలకు అందించడం. జయంతి ఉత్సవాలు లేదా వర్ధంతి సభలు, ఈ రెండు కూడా ఊరికనే ఒక దండేసుకోవడం కాకుండా వీటిని మీరు ఏదైతే ఇప్పుడు కాలనీ పెద్దలు పిలుస్తున్నారు, పిలుచుకొని మననం చేసుకొని ఇవాళ మనం నిన్ననే నూతనంగా జెండా ఎగరేసుకున్నాం. దేశానికి స్వతంత్రం 1947 ఆగస్టు 10వ తారీఖున వస్తే తెలంగాణ విముక్తి మాత్రం నిన్న జరిగింది. నిన్న మన లక్ష్మణ గారితో, సుభాష్ గారితో హెచ్ఎండి పార్కులో జెండా ఎగిరించిపోయినాం. ఆ జెండా ప్రతి నిత్యం 7:45కి జెండా ఎత్తి జనగణమన పాడేటువంటి ఒక గొప్ప సాంప్రదాయానికి అక్కడ పునాది వేసింది. నేను మనం ఎగిరేస్తున్న ఈ జెండా, మనం అనుభవిస్తున్న ఈ స్వతంత్రం, అది ఊరికే వచ్చింది కాదు అని. ఎన్ని లక్షల మంది జైళ్ళ మధ్యలో ఎన్ని తరాలు పోరాటం చేసినాయో చరిత్ర ఒక్కొక్కసారి తలుచుకుంటే ఒళ్ళు ఇట్లా రోమాలు లేచి నిలబడతాయి. గాంధీ గారు ఒక మార్గం కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు ఒక మార్గం కావచ్చు, భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్ లాంటి పిల్లలు ఇంకొక మార్గం కావచ్చు. అన్ని మార్గాలు, అన్ని పద్ధతుల ద్వారా త్యాగాలు చేస్తేనే ఈ స్వతంత్రం సిద్ధించింది. ఇలా సుభాష్ చంద్రబోస్ గొప్ప మేధావి. ఆయన ఆనాడే మనకైతే ఐఏఎస్ లాంటి కోర్సులు దాంట్లో నిష్ణాతుడైన ఐసిఎస్లో. అట్లాంటి సుభాష్ చంద్రబోస్ నేను నా కోసం బతకడం కాదు, నేను నా దేశాన్ని విముక్తి చేయాలి, నా భారత జాతి సంఖ్యను పెంచాలని చెప్పి ఇక్కడ సాధ్యం కాకపోతే బయట దేశాలకు పోయి ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి సంస్థను స్థాపించి ఈ దేశ విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు సుభాష్ చంద్రబోస్. అందువల్ల మనం ఇవాళ ఈజీగా అనిపిస్తుంది. 79 వసంతాల స్వతంత్ర వేడుకలు జరుపుకుంటున్నప్పుడు మనకు దాని గంభీరత తెలియదు, కానీ ఆ చరిత్ర చదివిన వాళ్ళకి తెలుస్తుంది. ఇవాటి తరం మీలాగా పుస్తకాలు చదివే తరం కాదు, చరిత్ర తెలుసుకునే తరం కాదు. అంత కంప్యూటర్ యుగంలో ఉన్నారు వీళ్ళు. ఈరోజు డెవలప్మెంట్ మీరు చెప్తున్నారు, ఇవన్నీ ఉంటాయి. మీరు ఎవరైనా అడగండి, మీకు అభివృద్ధి కావాలన్నా ఆత్మగౌరవం కావాలన్నా అంటే మొట్టమొదటి ఆత్మగౌరవం కావాలని కోరుకుంటారు. సెల్ఫ్ రెస్పెక్ట్, స్వయం పాలన, గౌరవం ఇవాళ ఆనాడు లేకుండే, ఆనాడు లేకుండే.